రైతు సోదరులకు ముఖ్య గమనిక, ఇక్కడ ఈ వీడియోలో మీరు చూడండి ఒకసారి. మనకు చాలామంది రైతులు ఏమనుకుంటున్నారంటే మనకు 15 రోజుల తర్వాత అంటే నాట్లు వేసిన 15 రోజుల తర్వాత పిలిక గోళీలు వేయాలా వద్దా, పిలిక గోళీలు వేస్తే మనకు పిలికలు వస్తాయా రావా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, మనకు గోళికలు వేసినంత మాత్రాన పిలకలు రావు. పిలకలు రావడం అంటే ఇప్పుడు మనము నాటు వేసిన తర్వాత 20 నుంచి 45 రోజుల వరకు మనకు పిలకలు వస్తాయి. ఇక్కడ ఏమవుతుందంటే నాటు వేసిన 15 రోజులప్పుడు ఏమవుతుందంటే ఈ మొగ్గి పురుగు స్టార్ట్ అవుతుందన్నమాట. మనం వేసిన నాటు కావచ్చు, అలాగే మనకు 20 రోజులు వచ్చే పిలకలు కావచ్చు, ఈ మొగ్గి పురుగు వీటిని తినేయడం వల్ల పిలక దశ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కావున ఈ మొగ్గి పురుగును, కాండం తొలుచు పురుగును చంపడం కోసమే మనం ఏం చేయాలంటే ఈ గుళికలు అనేది వేసుకోవాలన్నమాట. అందుకోసమే ఈ గుళికలు వేసుకున్నట్లయితే ఆ మొగ్గి పురుగును చంపేస్తుంది. కావున మనకు అధిక పిలకలు వస్తాయి, అంటే వచ్చే పిలకలు మనకు నిలకడగా ఉంటుందన్నమాట, చనిపోకుండా నిలకడగా ఉంటుందన్నమాట. దానికోసమే మనం ఏం చేయాలంటే నాటు వేసిన తర్వాత ఒక 15 రోజులకు మనము మార్కెట్లో దొరికేటువంటి వివిధ రకాల గుళికలు మనము ఖచ్చితంగా వేసుకోవాలి. గతంలో నేను ఒక వీడియోలో మీకు చెప్పాను, సింజెంటా కంపెనీ వారి విటాకో మందు, అది వేసినట్టయితే ఖచ్చితంగా ఆ మొగ్గి పురుగు కానీ కాండం పురుగు కానీ చచ్చిపోతాయి. మీ పిలకలు అధిక శాతం వచ్చే నిలకడగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నటువంటి పొలము ఎలాంటి గూలికలు వేయని పొలం అన్నమాట. ఇది వేసి దాదాపు ఒక నెల రోజులు అవుతుంది, అయినా ఈ రకంగానే ఉంది. చూడండి, ఇప్పుడు ఈ వీడియో చూడండి మీరు. ఇది మనకు నాటు వేసిన 15 రోజులకు ఈ సింజెంటా కంపెనీ వారి విటాకో గుళికలు వేసిన పొలము ఏ రకంగా వేపుగా పెరిగి మనకు పిలక శాతం చూడండి ఏ రకంగా అయితే వచ్చిందో. ఇక్కడ మీరు ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, గుళికలు వేయకపోతే మనకు మొగ్గి పురుగు తినేస్తుంది, గుళికలు వేసిన తర్వాత మొగ్గి పురుగు చచ్చిపోతుంది. కాబట్టి మనకు పిలకలు అనేది అధిక మొత్తంలో వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది ఈ రెండు పొలం ఏ రకంగా ఉన్నాయో, వేసిన పొలము వేయని పొలము. ఓకే, ఇలాంటి పంటకు సంబంధించిన వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన పేజీని ఫాలో కావండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.